ప్రైజ్ లార్డ్. మీ అందరికీ వందనాలు. బైబిల్ గ్రంథంలో ఆదికాండ గ్రంథం, ఈ ఆదికాండ గ్రంథంలో 4వ అధ్యాయానికి వచ్చినప్పుడు అక్కడ ఇద్దరు అన్నదమ్ములు కనపడతారు. ఇద్దరు సొంత అన్నదమ్ములే. ఒకరు గొర్రెల కాపరి, మరొకరు పొలమును సేద్యపరిచేవారు. కయీను పొలాన్ని సేద్యపరిస్తే హేబేలు గొర్రెల కాపరిగా ఉన్నాడు. కయీను పెద్దవాడు, హేబేలు చిన్నవాడు. ఒకసారి దేవుని మందిరానికి కయీను హేబేలు ఇద్దరు కూడా దేవుని మందిరానికి వచ్చారు. ఒకే మందిరానికి వచ్చారు. అయితే హేబేలు తన మందలోంచి క్రొవ్విన వాటిని కొన్ని దేవునికి తీసుకొచ్చాడు. కయీను పొలము పంటలో కొంత తీసుకొచ్చాడు. ఇద్దరు ఒకే మందిరానికి వచ్చారు. ఇప్పుడు దేవుడు హేబేలు అర్పణని దేవుడు అంగీకరించాడు. కయీను అర్పణని దేవుడు అంగీకరించలేదు. ఎప్పుడైతే దేవుడు హేబేలు అర్పణను అంగీకరించాడో కయీనుకి మిక్కిలి కోపం వచ్చేసింది, ముఖం చిన్నబుచ్చుకున్నాడు. అక్కడ దేవుడు అంటున్నాడు, కయీను నీకు కోపమేలా అని, నీవు సత్క్రియ చేసిన ఎడల నీ తల ఎత్తుకొనవా అని అక్కడ దేవుడు మాట్లాడటం జరిగింది. సత్క్రియ చేయని ఎడల వాకిట పాపం పొంచి ఉండును అన్నాడు. దేవుడే మాట్లాడాడు. దేవుడు మాట్లాడినప్పుడు కూడా కయీను దేవుని మాటని మనసులో పెట్టల. అయ్యో దేవుడు మాట్లాడాడే, నేను దేవునికి శ్రేష్టమైన అర్పణ అర్పించలేదు, దేవునికి ఇష్టంగా నేను ప్రవర్తించలేదు అని చెప్పి అనుకోకుండా కయీను కోపం పెట్టుకున్నాడు మనసులో. ఆ కోపం పెట్టుకొని తన తమ్ముణ్ణి హేబేల్ని పొలానికి పిలిచి అక్కడ పొలం కాండప్పుడు మంచిగా మాట్లాడినట్టు మాట్లాడి చంపేశాడు. ఇప్పుడు దేవుడు అడుగుతున్నాడు, కయీను నీ తమ్ముడైన హేబేలు ఎక్కడంటే వాడికి నేను కావలివాడినా, నా తమ్ముడికి నేను కావలివాడినా అంటున్నాడు. ఆ తర్వాత దేవుడు శపించడం జరిగింది. చూడండి, ఒకే మందిరానికి వచ్చారు, అర్పణలు తీసుకొచ్చారు. ఒక్కరి అర్పణనే దేవుడు అంగీకరించాడు. హేబేలు అర్పణ గురించి హెబ్రీ పత్రికలో 11వ అధ్యాయంలో విశ్వాస వీరుల పట్టికలో హేబేలు అర్పణ గురించి రాయబడింది. హేబేలు విశ్వాసంతో అర్పించాడని. Praise the lord. చూడండి, చాలామంది దేవునికి ఇస్తారు కానీ హృదయపూర్వకంగా వాళ్ళు ఎంత చేసినా దేవునికి ఇష్టకరంగా దేవునికి అర్పించేవారు. ఎందుకంటే సంతోషంగా ఇచ్చువానిని యెహోవా ప్రేమిస్తాడనుంది. హల్లెలూయా. ఎలా ఇవ్వాలి దేవునికి? సంతోషంగా ఇవ్వాలి. బాధపడతా, సనుక్కుంటా, గొనుక్కుంటా అలా ఇవ్వకూడదు దేవుడికి. దేవుడు గొప్ప దేవుడు. ఆయనకిచ్చే అర్పణలైనా ఏ అయినా శ్రేష్టమైన ఇవ్వాలి. అందుకని దేవుడు అంటున్నాడు, గుడ్డిదానో కుంటిదానో గజిదానో రోగం గలదానో దేవునికి అర్పించినప్పుడు అది అంగీకరిస్తాడు దేవుడు? అంగీకరించడు కదా. మరి నీ యజమానుడికి ఇచ్చావనుకో, అది ఒక అధికారికి ఇచ్చావనుకో, ఆయన సంతోషిస్తాడా? ఒక రోగం గలదాన్ని తీసుకెళితే సంతోషించడు కదా. దేవునికి ఇచ్చేది శ్రేష్టమైనది ఇచ్చి హేబేలు క్రొవ్విన వాటిలో కూడా కొన్ని తీసుకొచ్చాడు తన మందలోంచి దేవునికి. మంచి క్రొవ్విన వాటిని తీసుకొచ్చాడు దేవుడికి. ఈరోజు మన ఆత్మీయ జీవితంలో ఏ విధంగా ఉంటున్నాం మనం? కయీను స్వభావం కలిగి ఉంటున్నామా? సరి చేసుకోమన్నప్పుడు కోపం కలిగి ఉంటున్నామా? ఆ విషయం సరి చేసుకుంటున్నామా? మనం దేవుని బిడ్డలం. అయితే దేవుడు మాట్లాడినప్పుడు జ్ఞానం గలవాడు వినంట పాండిత్యాన్ని నేర్చుకుంటాంట, మరింత నేర్చుకుంటాడు. అదే బుద్ధిహీనుడికి చెప్పామనుకోండి, బుద్ధిహీనుడు ఏం చేస్తాడు? మాటల్లో అంతర్యాన్ని గ్రహించకుండా ఏం చేస్తాడు? ఆ మాటల్లో ఉన్న ఆంతర్యాన్ని గ్రహించకుండా కోపం పెట్టుకుంటాడు. అందుకని బుద్ధిహీనుడు వినగా నువ్వు మాట్లాడొద్దు అంటున్నాడు దేవుడు. Praise the lord. ఈరోజు మనం అర్పిస్తున్న అర్పణ, నీ ప్రార్థన అయినా ఏదైనప్పటికీ దేవునికి ఇష్టకరంగా ఉంటుందా? మనల్ని మనం పరీక్షించుకున్నప్పుడు విమర్శన పొందకపోతాం అనమాట, విమర్శించబడం మనం. దేవుడు కూడా అక్కడ అడగాల్సి, కయీను నీ కోపం ఎలా అన్నాడు దేవుడు. ఈరోజు దేవుని సన్నిధికి వెళ్తా కూడా కోపం కలిగి ఉంటున్నావా? నీ అర్పణ దేవుడు అంగీకరించే విధంగానే ఉంటుందా?
ప్రార్థన చేసుకుందాం, పరీక్షించుకుందాం. కయీను వలె కాక, కయీను దేశధీమరైపోయాడు. హేబేలు వలె శ్రేష్టమైన అర్పణ అర్పించి దేవునికి ఇష్టకరంగా ఉండే వ్యక్తిగా విశ్వాసంతో అర్పించేవారుగా ఉండాలి. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. Praise Lord. పరిశుద్ధుడా, ఘనమైన తండ్రి, కృపగల దేవ, ఈ వాక్య విన్న బిడ్డల్ని మీరే ఆశీర్వదించి వాక్యానుసారం జీవించిందాక ఏ బిడ్డని విడిచిపెట్టొద్దు నాయన. మహిమ మీరు పొందమని యేసు నామములో అడుగుతున్నాం మా ప్రియమైన పరలోక తండ్రి. ఆమేన్.